సిపిఐ ఆదోని కరువు మండలంగా ఆదోని కరువు మండలంగా గ్రామంలో సీసీ రోడ్డు డ్రైనేజ్ను ఏర్పాటు చేయాలి.
జిందాబాద్. ప్రకటించాలి. ప్రకటించాలి.
సీసీ రోడ్డు డ్రైనేజ్ను భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ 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 ఆదోని కరువు మండలంగా ఆదోని కరువు మండలంగా అధిక వర్షం వల్ల నాశనం సందర్భంగా ఆదోని కరువు మండలంగా ఆదోని కరువు మండలంగా కరువు మండలంగా ఏర్పాటు చేసి రైతులను ఆదుకోవాలి.
వెంటనే ఏర్పాటు చేయాలి. వర్ధిల్లాలి. జిందాబాద్. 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 ప్రకటించాలి. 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 ఆదుకోవాలి.
ఆదుకోవాలి రైతులను వెంటనే.
ఆదుకోవాలి.
ఆదుకోవాలి రైతులను వెంటనే.
ఆదుకోవాలి.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ సిపిఐ జిందాబాద్, జిందాబాద్.
వర్ధిల్లాలి. జిందాబాద్. జిందాబాద్. సిపిఐ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
సిపిఐ జిందాబాద్.
ఆదోని కరువు మండలంగా ఆదోని కరువు మండలంగా గ్రామంలో సీసీ రోడ్డు డ్రైనేజీలు వెంటనే.
ప్రకటించాలి. ప్రకటించాలి.
పార్టీ సిపిఐ సిపిఐ జిందాబాద్, జిందాబాద్.
వర్ధిల్లాలి. జిందాబాద్. జిందాబాద్. సిపిఐ జిందాబాద్.
ఆదోని కరువు మండలంగా వెంటనే కామ్రేడ్స్, ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఆదోని మండలంలో ఉన్నటువంటి జిల్లా అంతటా మరి ఆదోనిలో మరి అధిక వర్షం వలన మరి రైతులు పండించినటువంటి పత్తి అయితేనేమి, మిరప అయితేనేమి, అన్ని రకాల పంటలకు మరి ఈ అధిక వర్షం వల్ల మొత్తం నాశనమైంది.
ప్రకటించాలి.
వంక పక్కన ఉన్నటువంటి అయితేనేమి, ఎక్కడ చూసినా మరి గ్రామంలో కూడా ఎక్కడ చూసినా నీళ్లు మయంలో మరి పంట అంతా మునిగిపోయింది. మరి తక్షణమే ఆదోని మండలాన్ని కరువు మండలంగా ప్రకటించి మరి రైతులను ఆదుకోవాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఈరోజు మరి సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తున్నాం. మరి తక్షణమే సంబంధిత అధికారులు స్పందించి తక్షణమే మరి కరువు మండలంగా ప్రకటించాలని చెప్పి, పర్యటించి కరువు మండలంగా ప్రకటించాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే మరి గ్రామాల్లోన సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైనేజీ లేక మరి గ్రామాల్లో అధిక మరి వర్షాల వలన మరి అక్కడ ఉన్నటువంటి రైతులైతేనేమి, పిల్లలైతేనేమి, పెద్దలైతేనేమి మరి రోగాలతో ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి తక్షణమే మరి సీసీ రోడ్లు, డ్రైనేజీలు ఏర్పాటు చేసి మరి తాగునీటి సమస్యను కూడా పరిష్కరించాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తూ, అధిక వర్షం వల్ల ఈ సంవత్సరము మరి వ్యవసాయ కూలీలకి మరి పని లేక, మరి రైతులు కూడా పని లేక, పంట వర్షం వలన ఎక్కడ బయటికి వెళ్ళడానికి కూడా లేకుండా సందర్భంగా మరి వాళ్ళకి ఏ మాత్రము ఎక్కడి నుంచి అయినా సరే ఎటువంటి ఆదాయం లేదు. మరి తక్షణమే ప్రభుత్వము మరి మన ఎంపీడీఓ గారికి మెమరాండం కూడా ఇవ్వడం జరిగింది. అయ్యా, తక్షణమే మరి వాళ్ళకి పనులు లేవు, పాటలు ఏం లేదు కాబట్టి వలసలు పోతారు. వలసలు పోకుండా ఉండాలంటే మరి వాళ్ళకి ఇబ్బందిగా ఉంది కాబట్టి తక్షణమే ప్రభుత్వము 50 కిలోల బియ్యము, మరి నిత్యావసర సరుకులు మరి తక్షణమే మరి డీలర్ షాపు ద్వారా నుంచి ప్రతి వ్యవసాయ కార్మికునికి ఇవ్వాలని చెప్పి, ప్రతి కుటుంబానికి అని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీగా, వ్యవసాయ కార్మిక సంఘంగా, రైతు సంఘం అందరూ కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ప్రభుత్వానికి తక్షణమే మరి ఆ చర్యలు చేపట్టాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తూ, నా పేరు సిపిఐ రాజు, ఆదోని మండల కార్యదర్శి. నాయకులు, రైతు సంఘం నాయకులు, డివిజన్ కార్యదర్శి ఎల్లప్ప గారు, అలాగే వ్యవసాయ కార్మిక సంఘం మండల అధ్యక్షులు గంగన్న గారు, అలాగే కౌలు రైతు సంఘం జిల్లా అధ్యక్షుడైనటువంటి సత్యనారాయణ గారు, ఇక్కడ వచ్చినటువంటి నాయకులు అయితేనేమి, గ్రామాల్లో ఉన్నటువంటి రైతులు కూడా పేరు పేరున విప్లవాలు తెలుసుకుంటూ సేవ్ చేస్తున్నాం కామ్రేడ్.
కామ్రేడ్స్.